ఏదైనా కూడా జర్నలిజం అనేది చాలా పవిత్రమైన ఉద్యోగంలో ఉంటున్నారు మీరంతా. సమాజంలో ఒక విలువలతో కూడిన ఉద్యోగం. ఏ పేపర్లో పనిచేసినా, ఏ వ్యక్తి ఎక్కడున్నా కూడా సమాజంలో ఒక విలువలు గౌరవంతో కూడిన సమాజంలో ఉండే వ్యక్తులు. కాకపోతే దాన్ని ప్రాపర్గా మనం యూటిలైజ్ చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో పేపర్లో కూడా పార్టీలకి లేకపోతే వ్యక్తులకి సంబంధాలు ఉండకూడదు. ఎప్పుడు కూడా సమాజంలో మనం రాసే కలం ఏదైతే ఉంటుందో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు కూడా చేసుకోవాలి. ఎక్కడైతే ఇబ్బంది జరుగుతుందో, ఎక్కడైతే వేరే విధంగా ప్రభుత్వంలో అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఎప్పుడు తప్పులు జరుగుతాయో అది నిర్మోహమాటం లేకుండా ప్రజలకి అందజేసేదే మీ జర్నలిజం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఆ విధంగా పోయి ఉండే వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఇబ్బందులు రావచ్చు తప్పితే ప్రజల్లో మాత్రం ఖచ్చితంగా ఒక విశ్వాసంతో కూడి ఉంటారు. ఎవరైతే కరెక్ట్గా రాస్తారో తెలుసుకొని, ఈరోజు వేగ్గా రాయటం కాదు, వేగ్గా కొంతమంది అట్లా అయిపోయినాయి. ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇలాంటివన్నీ వచ్చేసి ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది అయిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒకటి రాయటం, వాళ్ళు పెట్టేయటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అది మంచి సంస్కృతి కాదని చెప్పేసి అంటున్నా. దాని విలువలు కూడా అలానే ఉంటాయి. ఈరోజు పేపర్లో వచ్చినాయి మాత్రాన అక్కడ రాజ్యాంగాలు ఏమి ఇబ్బందులు వచ్చే పరిస్థితులు రావు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఏదో మనం రాసేస్తే వ్యవస్థ ఏదో అయిపోద్దిలే అని చెప్పేసి మనం అనుకోబడలే. వ్యవస్థ వ్యవస్థగానే ఉంటుంది, కానీ రాసే విలువలు మాత్రం ప్రజలు తెలుసుకుంటారు. ప్రజలకి ఎవరో 5% ఎంతమందో రాసింది చూస్తారు తప్పితే మిగతా మనుషుల గురించి వ్యక్తిత్వం ప్రజలకి దాదాపు అవగాహన ఉంటుంది, ఎవరు ఏంటి, ఎవరి పరిస్థితులు ఏంటి అనేది. అలాంటివన్నీ కూడా మనం ఆలోచించుకొని సమాజం కోసం మీ అందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రెండో విషయం, ఈరోజు మన వాళ్ళంతా కూడా ఎండ అనుకోరు, వాన అనుకోరు, అనేక ఇబ్బందులు ఉన్నా కూడా ఎప్పుడు కూడా మనకు పరిగెత్తటం, అదేవిధంగా ఏదో విధంగా ఒక తపనతోటి మనం ఇవ్వాలి అనే మన మెసేజ్ పబ్లిక్ ఇవ్వాలని ఒక ఆలోచనతోటి మీ అందరూ కూడా పరిగెత్తుతూ ఉంటారు. మేము చూస్తూనే ఉంటాం. వాళ్ళందరూ కూడా హెల్త్ కార్డులు కూడా చేసుకోండి. ఎందుకంటే మన దగ్గరే పోయినసారి ఒకసారి మహానాడు జరిగినప్పుడు ఈనాడు మన కెమెరామ్యాన్ ఒక అతను యాక్సిడెంట్లో చనిపోయాడు. అలాంటివన్నీ కూడా కుటుంబాలు కూడా మీ అందరు కూడా కుటుంబాలు ఉంటాయి. కుటుంబాలు కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరాలు ఉంటాయి. దాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకొని అన్ని విషయాల్లో కూడా మీరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా హెల్త్ కార్డ్స్ హెల్త్ కార్డ్స్ తీసుకోండి, మా సైడ్ నుంచి సపోర్ట్ చేయమంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ కార్డు వచ్చే విధంగా నా పని కూడా మేము చేస్తాం. కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఎన్నోసార్లు మన జర్నలిస్టుల మీటింగ్ పెట్టాం, ఎన్నోసార్లు మిమ్మల్ని అందరూ కూడా కలుసుకున్నాం. ఈరోజు అయిపోద్ది, భోజనాలు చేస్తారు, మళ్ళీ ఏ ఊరు వాళ్ళు ఆ ఊరు వెళ్ళిపోతారు. అది కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా అసోసియేషన్ ఈరోజు ఎవరైతే ఉన్నారో కూర్చోవాలి, అందరినీ కూడా ఈక్వలైజ్ చేసుకోవాలి. ఏ నియోజకవర్గంలో వాళ్ళు మన వాళ్ళ పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలు చదువుతుంటారు, వాళ్ళకి మనం ఏమన్నా మోటివేట్ చేయాలా, లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు ఏ హాస్పిటల్కి చెప్తే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా అసోసియేషన్ కమిటీ చేయాల్సిన బాధ్యతలు ఇవి. ఈరోజు హౌస్ సైట్స్ కూడా నేను వచ్చి ఈరోజు 11 నెలలు అయిపోయింది మన ప్రభుత్వం వచ్చి. నేను ఇప్పటికి 10 సార్లు చెప్పాను, మీరు లిస్ట్ ఇవ్వండి, తప్పకుండా జర్నలిస్ట్ కాలనీ పెడతాం, కాలనీలో మీ అందరికి కూడా పట్టాలు ఇస్తామని చెప్పేసి కూడా నేను ఎప్పుడో చెప్పాం. దానికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం. దాన్ని ఖచ్చితంగా మీరు చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా హెల్త్ కార్డ్స్, అదేవిధంగా ఒంగోలు హెడ్ క్వార్టర్లో ప్రెస్ క్లబ్ కూడా పర్మనెంట్గా ఉండే బిల్డింగ్ కూడా కట్టిస్తానని చెప్పాం. దాన్ని కూడా మీరు అందరు కానీ ముందుకు వస్తే ప్రెస్ క్లబ్ కట్టించడానికి దానికి అవసరమైతే బిల్డింగ్ ఖర్చు కూడా మేమే పెట్టుకుంటామని చెప్పి కూడా మేము చెప్పాం. ఎందుకంటే దూరాభారా నుంచి వస్తారు, దర్శి నుంచి, ఎర్రగొండపాలెం నుంచి, లేకపోతే గిద్దలూరు నుంచి వచ్చినప్పుడు అతను ఏదైనా పని మీద వచ్చినప్పుడు కొనుక్కోవటానికి కూడా వసతులుగా ఉండేటట్టుగా హోటళ్ళు లేకుండా ఒక రూమ్ 2 రూములు వేసేస్తే వచ్చి వాళ్ళ పని చూసుకొని వెళ్ళే విధంగా దాన్ని కూడా ప్రెస్ క్లబ్లో పెడతామని చెప్పి కూడా ఆ రోజు మేము చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ తప్పకుండా మేమైతే ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం. మేము తప్పకుండా మేము చేయాల్సిన జాగ్రత్తలు మేము చెప్తాం, చేస్తాం. మేము మాట చెప్పేది కాదు, తప్పకుండా కూడా నెరవేర్చేదే మేము చేస్తామని చెప్పి కూడా మీకు మరోసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరూ కూడా ఏదైతే మనం ఈరోజు ఏపీడబ్ల్యూజేఎఫ్లో ఉన్నారో ఒక కట్టుబడిగా ఒక పద్ధతిగా మీ అందరూ కూడా కలిసి ఉన్నారు. అదే కట్టుబడితో ఉండండి. మీ ఏదైతే మీకు ఈ ఉందో, ఈ యూనిటీ ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళండి. మా సైడ్ నుంచి చేయాల్సినవి ఇందాక మన ఎమ్మెల్యేలు కూడా చెప్పారు, ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో అక్కడ హౌస్ సైట్స్ కానీ ఏదైనా కూడా ఇస్తామని చెప్పి, అవి కూడా మా వల్ల అయిన అన్నీ కూడా ఒంగోలులో అయితే హెడ్ క్వార్టర్లో నేనే ఉన్నాను కాబట్టి తప్పకుండా నా వంతు మీ అందరికీ ఎప్పుడుగా అండగా ఉంటామని చెప్పి మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.